ముఖ్యమంత్రి సహాయ నిధి CMRF చెక్కుల పంపిణీలో ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ వినూత్నంగా వ్యవహరిస్తున్నారు. తన నియోజకవర్గం పరిధిలోని అనారోగ్యం పాలైన వారికి మంజూరైన CMRF చెక్కులను లబ్ధిదారులకు అందజేసేందుకు వేగవంతంగా చర్యలు తీసుకుంటున్నారు. ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ నేరుగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి అనారోగ్యం బారిన పడిన చికిత్స చేయించుకున్న లబ్ధిదారులను పరామర్శించి వారి కుటుంబ సభ్యులను పలకరించి చెక్కులను అందజేస్తున్నారు. అందుకోసం తానే స్వయంగా గ్రామ గ్రామాన పర్యటిస్తున్నారు. బుధవారం సంతనూతలపాడు మండలంలోని మాచవరం, మద్దలూరు, గుమ్మనంపాడు, ఎనికపాడు, బోడపాలెం, గుడిపాడు, మైనంపాడు, ఎండ్లూరు, బొమ్మినేని వారిపాలెం గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు స్వయంగా ఇళ్లకు వెళ్లి మొత్తం పంతొమ్మిది పాయింట్ నలభై ఐదు లక్షల CMRF చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు మద్దినేని హరిబాబు, అడకా స్వాములు, అవినాష్, అనిల్, రాంబాబు, ఎంపీడీఓ సురేష్ బాబు, అంకబాబు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ. చంద్రుడా రారా, ఇంద్రుడై రా.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అర్హులైన వాళ్ళకి, ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ ఇంటింటికి వెళ్ళి నేను సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇస్తున్నాము. సంతనూతలపాడు మండలంలో పద్నాలుగు గ్రామంలో ఇరవై ఐదు చెక్కులు దగ్గర దగ్గర ఇరవై లక్షల రూపాయలతో ఈరోజు పంపిణీ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇది ప్రజల వద్ద పాలన టైప్లో చెక్కులు కూడా ఏదో ఒక దగ్గర వేయకుండా ఇంటింటికి వెళితే మనకు కూడా అభ్యర్థులతో మనకు ఒక మంచి ఏర్పాటు, అంటే మన ఇంటికి వచ్చి ఇచ్చామనే ఒక మంచి అనుభవము వాళ్ళు కూడా అని వస్తుంది. మంచి ప్రభుత్వం ఇది అనేది కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి కార్యకర్తను కలిసి చెక్స్ ఇవ్వటమే కాదు, చెక్స్ ఊరికొచ్చి చెక్స్ ఇచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సమస్యలు కూడా అడుగుతూ ఉంటారు. మాకు ఇక్కడ కాలువ కావాలా, ఇక్కడ రోడ్లు కావాలా. అందుకని ఒక చెక్స్ ఇచ్చే సందర్భంలో ఊరి విషయాలు కూడా తెలుసుకుంటా ప్రతి ప్రతి ఊరికి తిరిగి ప్రజలతో అనుసంధానంగా వాళ్ళతో వాళ్ళ మధ్యలో తిరుగుతూ చేస్తూ ఉన్నాం. నాకు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఫస్ట్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి నేను దీని మీద బాగా దృష్టి పెట్టాను. ఈరోజు ఒక ఇరవై లక్షలు ఈ రెండు మూడు రోజుల నా కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర నూట యాభై చెక్కులు దగ్గర దగ్గర కోటి రూపాయలు ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలియజేస్తాను.